హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే mango ఐస్ క్రీమ్ని బయట కొన్న దానికంటే కూడా చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీంట్లో మనం ఎటువంటి కస్టర్డ్ పౌడర్ కానీ, ఐస్ క్రీమ్ మిక్స్ కానీ, విప్పింగ్ క్రీమ్ కానీ, ఫుడ్ కలర్ కానీ, ఎసెన్స్ కానీ ఇవేమీ వేయాల్సిన అవసరం లేదు. చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వీడియో చూసి ట్రై చేయండి. దీనికోసం నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బాగా చల్లగా ఉన్న అమూల్ ఫ్రెష్ క్రీమ్ని తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఎలక్ట్రిక్ బీటర్ తోటి medium to high speed adjust చేసుకుంటూ సాఫ్ట్ పీక్స్ వచ్చేంత వరకు ఇలా బీట్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలకి ఇలా సాఫ్ట్ పీక్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి మనం తీసుకున్న మామిడి పండు స్వీట్నెస్ని బట్టి షుగర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు షుగర్ పౌడర్ని వేసుకుంటున్నాను. అలాగే ఐస్ క్రీమ్ మనకి సాఫ్ట్గా ఉండడం కోసం 2 స్పూన్ల వరకు పాల పొడిని వేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక కప్పు మామిడి పండు గుజ్జును తీసుకుంటున్నాను. దీనికోసం నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ మామిడి పండుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని గుజ్జుని రెడీ చేసుకున్నాను. దీన్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా బ్లెండ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. మనం చేసుకునే ఐస్ క్రీమ్ అనేది ఎంత సాఫ్ట్గా ఉంటుంది అనేది ఈ టెక్స్చర్ చూస్తేనే అర్థమైపోతుంది. నెక్స్ట్ మనం దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న మామిడి పండు ముక్కల్ని, డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని తీసుకోవాలి. మీకు ఇవేమీ వద్దు, ప్లెయిన్గా ఐస్ క్రీమ్ చేసుకోవాలన్నా కూడా వీటిని స్కిప్ చేసేసుకుని ప్లెయిన్ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన ఇంట్లో ఉండే ఏదైనా బాక్స్లోకి ఈ మిక్స్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పైన కొద్దిగా మామిడి పండు ముక్కల్ని, డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పైన ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉండడం కోసం నేను ఇక్కడ బటర్ పేపర్ని పెట్టుకుంటున్నాను. మీ దగ్గర ఏదైనా కవర్ కానీ అల్యూమినియం ఫాయిల్ కానీ ఉంటే అది కూడా పెట్టుకోవచ్చు. బాక్స్లో వేయగా మిగిలిన ఐస్ క్రీమ్ని నేను ఇక్కడ ఐస్ మౌల్డ్స్లో వేసుకుంటున్నాను. వీటిని 8 నుంచి 10 గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకుని ఫ్రీజ్ చేసుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. పైన బటర్ పేపర్ని తీసేసి స్కూప్ని ఒకసారి వాటర్లో ముంచుకుని తీసుకున్నామంటే ఐస్ క్రీమ్ని ఈజీగా స్కూప్ అవుట్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, బయట కొన్నప్పుడు ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంతే సాఫ్ట్గా ఉంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా కనుక మీరు ఐస్ క్రీమ్ చేసి పెట్టారు అంటే పిల్లలు డెఫినెట్గా బయట ఐస్ క్రీమ్ అడగనే అడగరు, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేసి మీరు టేస్ట్ చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.